గాంధీ భవన్ దగ్గర ఉద్రిక్తత. జీవో నలభై ఆరు బాధితులను అడ్డుకున్న సెక్యూరిటీ, గాంధీ భవన్ గేటు వేసేసిన సిబ్బంది. నిరసనకు దిగడంతో మంత్రి ఉత్తమ్ నుంచి పిలుపు, సమస్యను పరిష్కరించాలని బాధితుల డిమాండ్. అయితే శుక్రవారం నాడు ఉద్రిక్త వాతావరణం నెలకొంది గాంధీ భవన్ దగ్గర. జీవో నలభై ఆరు బాధితులు గాంధీ భవన్కి వెళ్ళారు. కాగా సెక్యూరిటీ సిబ్బంది వారిని ఆపగా ఆ విషయం తెలుసుకున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారిని పిలవడం జరిగింది. అయితే వారిని కనీసం లోపల కూడా వెళ్ళనీయట్లేదని ఆందోళన వ్యక్తం చేశారు. సో బయట నుంచే గాంధీ భవన్ తలుపులు మూసేసి అవమానించారు. దీంతో ఆందోళనకు దిగారు. అనంతరం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వారిని పిలిచి తమ సమస్యను మరోసారి వివరించారు అభ్యర్థులు. అయితే వెంటనే పరిష్కరించాలని కూడా డిమాండ్ చేశారు. సోమశిల, నిర్మల్కు ఉత్తమ పర్యాటక గ్రామాల పురస్కారాలు. నాగర్ కర్నూలు జిల్లా సోమశిల, నిర్మల్ జిల్లా ప్రధాన కేంద్రం నిర్మల్లో ఉత్తమ పర్యాటక గ్రామాల పురస్కారాలను గెలుచుకున్నాయి. కేంద్ర పర్యాటక శాఖ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఎనిమిది కేటగిరీలో నిర్వహించిన పోటీలో స్పిరిచువల్ వెల్నెస్ విభాగంలో సోమశిల, క్రాఫ్ట్స్ విభాగంలో నిర్మల్ గ్రామాలు ఎంపికయ్యాయి. ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా శుక్రవారం దీనిలో ఢిల్లీలోని విజ్ఞాన భవన్లో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అధ్యక్షతన ఈ కార్యక్రమాల్లో పురస్కారాలను ప్రదానం చేశారు. సో ఫ్రెండ్స్, మనకు సోమశిలకు స్పిరిచువల్ వెల్నెస్ విభాగంలో, అదేవిధంగా నిర్మల్కి క్రాఫ్ట్స్ విభాగంలో ఉత్తమ పర్యాటక పురస్కారాలు ఇచ్చారు. సో గత నాలుగు వందల ఏళ్ల నుంచి కోయ బొమ్మలను తయారు చేస్తున్నారు నిర్మల్ ప్రాంతంలో. అదేవిధంగా మనకు సోమశిలకు సంబంధించి ఇక్కడ లాంచీలు, దీని తీరాన కాటేజీలు కూడా నిర్మించారు. ఇది కొల్లాపూర్ మండలంలోని సోమేశ్వర క్షేత్ర క్షేత్రంలో కాలక్రమంలో ఇది సోమశిలగా రూపాంతరం చెందింది. ఇక్కడ రాతి కట్టడాలు, శిల్పకళ నైపుణ్యం అనేది ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది.